ఎలా వచ్చిందన్న ఈ ఐడియా అని నన్ను క్వశ్చన్ చేస్తున్నారు. ఎలా వచ్చేది ఏంటండి, మనకి ఒక ఐడియా రావాలి అంటే దాని వెనుక మనకి మన షాపు అంటే మనం చేసే ఏ వ్యాపారం సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయో, సో ఎవరు ఇవ్వలేననేది క్వశ్చన్ వేసుకోవాలి. బాదం పాలు, లెమన్ వాటర్, ద్రాక్ష ఇన్ని కామన్ గా ఇచ్చేదండి. సరే, ఎవరి క్వాలిటీ వాళ్ళకు ఉంటుంది, ఎవరి హైలైట్స్ వాళ్ళకు ఉంటాయి, ఏ ఏరియాకి ఆ ఏరియా దానికి తగ్గట్టుగానే ఇవ్వాలి. బందర్ బాదం పాలు వెళ్ళి ఈ బాదం పాలు మ్యాచ్ అవ్వవు, ఎందుకంటే వాళ్ళు కోవా వేస్తారు. బాపట్లకి వెళ్తేనేమో జీడిపప్పులు ఎక్కువ వేస్తారు, అదే గుండ్లు అని చెప్పి. సో మా గుంటూరులో కొంతమంది బాదం పప్పు స్లైస్ వేస్తారు, కొంతమంది బాదం పప్పు ఒలిచేస్తారు, కొంతమంది బాదం పప్పు జీడిపప్పు రెండు కలిపేస్తారు. సో ఏ ఏరియాకి ఆ ఏరియా అండి, ఎవరు ఎవరు అని తోపు చెప్పుకోలేము, ఎందుకంటే రకరకాల ఫ్లేవర్స్ వాళ్ళ చేతి వాటం అండి. ఆ ఏరియా డిమాండ్ చేస్తే దాన్ని బట్టి ఆ క్వాలిటీకి ఆ క్వాంటిటీకి ఆ రేటుని బట్టి ఉంటుంది. కానీ ఇక్కడ మనం ఏదో కొత్తగా ఇవ్వాలి. ఎలా ఇవ్వాలి, అది కూడా ఈ కలర్స్ అని చెప్పే లేకపోతే ఇంకోటి ఇంకోటి కాదండి. ఒక జెన్యునిటీ ఉండాలి, అంటే న్యాచురల్ ఉండాలి, అందరికి ఉపయోగపడాలి, పిల్లలు తాగాలి, అది 365 రోజులు ఉపయోగపడే ఐటమ్ అయి ఉండాలి. ఏంటిది అది క్వశ్చన్ చేసుకున్నాను. ఫస్ట్ రాగి మిల్క్ మీద డిపెండ్ అయ్యా. రాగి మిల్క్ ఎందుకు తాగరు, చలికాలం ఎందుకు తాగరు, వర్షాకాలం ఎందుకు తాగరు, కూలింగ్తో తాగచ్చా అంటే కూలింగ్ తగ్గించుకొని తాగచ్చండి. ఒకసారి మనం చేసిన తర్వాత కూలింగ్ తగ్గించుకొని తాగొచ్చు. సో అది ఎప్పుడు దొరకాలి. ఈ మనం ఉండే ఈ 12 గంటలు ఏది ఉందో పొద్దు నుంచి మన రాత్రి దాకా ఉన్న ఈ రాగి మిల్క్ అనేది దొరకాలి. Barley milk success, ragi milk success. So already katora చేతిలో ఉంది చలవకి, సుగంధ ఉంది చలవకి, పైన క్యాష్ నట్స్ వేసామనుకో టేస్ట్ అదిరిపోవాలి. అది కూడా ఏంటంటే వన్స్ ఒక్కసారి రాలేదండి, one by one, one by one thoughts making process లో క్వాలిటీ ఇవ్వగలిగితే ఆటోమేటిక్ గా టేస్ట్ వచ్చేసిందండి. అలా వచ్చింది. సో ఒక కష్టం వచ్చినప్పుడు ఇష్టం పెరగాలి. అది మన చిన్నప్పటి నుంచి అమ్మా నాన్న నేర్పించిన ఆ అలవాటు కూడా ఉండాలి. అది ఉంటేనే మనకి మన ఈ దీనిలోంచి సోల్ వస్తుంది. సో విజిట్ చేయండి ఒకసారి. ఎంతగా నేను చెప్తున్నానంటే ఒక్క నెగిటివ్ రాలేదు అంటే ఏది మన చూడండి ఇన్స్టా, ఫేస్బుక్, యూట్యూబ్ లో కానీ ఎక్కడ ఒక్క నెగిటివ్ రివ్యూ రాలేదు అంటే ఎంత జెన్యున్ గా ఉందో ఐటమ్ తో చేసుకోండి. మిగతా ఐటమ్స్ అన్ని మన దగ్గర ఉన్న మిగతా ఐటమ్స్ కూడా దుగదూడిపోయాయి ఒక లెక్క చెప్పాలంటే. కానీ ఏ ప్రోడక్ట్ ఆ ప్రోడక్ట్ ఏ సందర్భానుసారం మనకి గ్యాస్ కి తాగాలంటే సోడా రూపంలో తాగొచ్చు, సుగంధ సోడాని పాల రూపంలో తాగాలంటే బాదం పాలు తాగొచ్చు. సో హెల్త్ పరంగా వెళ్ళాలి, టేస్ట్ బాగుండాలి, అన్ని కలిసి రావాలనుకుంటే ఆర్సీబీ తాగొచ్చు, కొత్త బార్లీ తాగొచ్చు, బార్లీలో రాగి తాగొచ్చు, రాగిలో కటోరా మిక్స్ చేసుకోవచ్చు. ఎన్నండి ఎన్నండి మన చేతిలో చాలా అవకాశాలు ఉన్నాయి.
అర్థమైందా? ఇది చేయండి. అందుకని మీ వీడియోలో ఎక్కడ ప్రమోషన్ హైలైట్ హైలైట్ చెప్పలేదు. బట్ ఏంటంటే మన ఉన్న ఐటమ్స్ ని క్లియర్ గా చెప్తూ మిమ్మల్ని విసిగిస్తున్నాను అనుకోండి. ఏదైనా రోజు ఒకేలాగా ఉండొచ్చేమో కానీ కొంతమందికి ఉపయోగపడతాయండి ఈ వీడియోస్. సో అందువల్ల నాకు రెగ్యులర్ గా వీళ్ళంతా రిపీట్ రిపీట్ కస్టమర్స్ అనేది వస్తున్నారు, కొత్త కస్టమర్ యాడ్ అవుతున్నారు. ఈ ఆర్సీబీ తాగినప్పుడు కొత్తగా చూస్తున్నారు, ఓకే సూపర్ ఎలా ఉంటుందా, ఒక కొత్త కొత్త టేస్ట్ ఆస్వాదిస్తున్నాం అనేది ఖచ్చితంగా ఆ డ్రింక్ లో ఉందండి. నమ్మండి, ప్రామిస్ చేసి చెప్తున్నాను, అదిరిపోవాలి టేస్ట్. ఇంకా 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 అప్డేట్ చేస్తాను. ఇంకా మళ్ళీ ఫ్యూచర్ బెస్ట్ ప్రోడక్ట్ ఇవ్వాలని మీరు కోరుకోండి, అయ్యేటట్టు నేను చేస్తాను. ఉంటానండి.